నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. వారాలలో గురువారాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారని మీకు తెలుసుగా. బృహస్పతి దేవతలకు గురువు. గురువు అనగానే అపార బుద్ధి సంపత్తి కలవానిగా సంభావిస్తారు. బుద్ధికి బృహస్పతి అనే నానుడి కూడా ఉంది. గురుముఖతః నేర్వని ఏ విద్యకు సార్థకత లేదని కూడా చెబుతారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః అని గురువు త్రిమూర్తులతో సమానంగా సకల దేవతా వంజుడిగా భావించబడుతున్నాడు. అలాంటి బృహస్పతి దేవతలకు గురువు కాబట్టే అందరికీ మరింత పూజనీయుడయ్యాడు. బృహస్పతి దేవాలయం తమిళనాట మధురైకి దగ్గరలోని కురువిత్రై ప్రాంతాన ఉన్నది. ఇవాల్టి Teerthayatra లో కురువిత్రై దేవాలయ సందర్శనం చేసి ఆ విశేషాలను తెలుసుకుందాం. దేవతల గురువైన బృహస్పతి అంగీరసుని పుత్రుడు. బృహస్పతి భార్య తార. దేవతల అధిపతి అయిన ఇంద్రుడు దేవగురువైన బృహస్పతి ఒకమారు ముని రూపాలు ధరించి కైలాసానికి శివ సందర్శనానికై వెడుతుండగా వీరిని పరీక్షింపగోరిన శివుడు దిగంబరుడే ఉగ్రరూపాన్న వీరి మార్గాన నిలిచాడని, ఇంద్రుడు అతనిపై వజ్రాయుధం ఎత్తాడని, ఆ దిగంబరుడు తన చూపుతోనే ఇంద్రుణ్ణి భస్మం చేశాడని, బృహస్పతి ఆ దిగంబరుడు శివుడని గ్రహించి స్తుతించి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడని ఓ కథ శివపురాణంలో ఉంది. ఇంద్రునిగా జీవితునిగా చేయించినది బృహస్పతి కనుకని బృహస్పతికి జీవుడనే పేరు కూడా వ్యవహారంలో ఉంది.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః అని గురువు త్రిమూర్తులతో సమానంగా సకల దేవతా వంద్యుడిగా భావించబడుతున్నాడు. అలాంటి బృహస్పతి దేవతలకు గురువు కాబట్టే అందరికీ మరింత పూజనీయుడయ్యాడు. బృహస్పతి దేవాలయం తమిళనాట మధురైకి దగ్గరలోని కురువిత్రయే ప్రాంతాన ఉన్నది. మధురైకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్ర క్షేత్రం కురువిత్రయే అంటే గురువు బృహస్పతి నెలకొన్న తావు.
ఈ ప్రాంతంలో బృహస్పతి విష్ణువుని గురించి తపస్సు చేశాడని, దేవతలకు మార్గదర్శకుడైన గురువుగా విష్ణువు కూడా బృహస్పతిని సమాదరించాడని, అందుకే ఇక్కడ విష్ణువాలయం ఎదురుగా నెలకొని ఉన్న బృహస్పతి ఆలయంలో పూజాదికాలు భక్తులు నిర్వర్తించుకుంటారని కథనం. పచ్చని చెట్లతో పరుచుకుని ఉన్న మార్గాన పయనించి కురువిత్రయే ఆలయ స్థావరాన్ని చేరుకుంటారు భక్తులు. ఆలయ గోపురం ప్రశాంత వాతావరణంలో ఆకట్టుకుంటూ గోచరిస్తుంది. గుడి గోపురంపై పరశురామమూర్తి, నమస్కార ముద్రతో ఉన్న దేవతా స్త్రీలు, పలు అవతార మూర్తులు దర్శనీయమై కనపడతాయి. రాతి ధ్వజస్తంభం కూడా ఎత్తైనది మందిరం ముందు కానవస్తుంది. మంటపంలోంచి లేచిన ధ్వజస్తంభం ముందు భాగంలో బలిబండ కానవస్తుంది.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.